Finance commission, ఆర్థిక సంఘం, ఆర్థిక సంఘము లేదా దీన్ని విత్త సంఘం అనొచ్చు. మనకు ఆర్థిక సంఘం అనేది ఇది ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ, చట్టబద్ధమైన సంస్థ కాదు. ఎందుకంటే ఆర్టికల్ 280 ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి 5 సంవత్సరాలకు ఒకసారి ఆర్థిక సంఘ చైర్మన్తో పాటు మనకు సభ్యులను నియమిస్తుంటాట. ఏంటి ఆర్థిక సంఘం చేసే పని ఏంటంటే పన్నుల ద్వారా వచ్చిన ఆదాయంలో కేంద్ర రాష్ట్రాల మధ్య వాటాను నిర్ణయించేది ఎవరంటే మనకు Finance commission. కేంద్ర రాష్ట్రాల మధ్య వాటాను నిర్ణయించడాన్ని వర్టికల్ డివల్యూషన్ అంటాం. ఒక్కొక్క రాష్ట్రానికి ఎంత వాటా ఇవ్వాలని సూచించడాన్ని హారిజెంటల్ డిస్ట్రిబ్యూషన్ అంటాం. రాష్ట్రాలకు గ్రాంటులను ఇవ్వండి అని కూడా సిఫార్సు చేస్తుంది మనకు. అంటే Finance commission ప్రధాన ఉద్దేశమే పన్నుల రాబడిలలో కేంద్ర రాష్ట్రాల మధ్య వాటాను సిఫార్సు చేసేది మనకు Finance commission. చూద్దాం, ఫినాన్స్ కమిషన్లో మన గురించి ఒక మార్కు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆర్థిక సంఘము ఇది ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ. ఎందుకంటే ఆర్టికల్ 280 ఆర్టికల్ అనేది మనకు ఆర్థిక సంఘ చైర్మన్ గురించి తెలియజేస్తుంది. దీని ప్రధాన ఉద్దేశం పన్నుల ద్వారా లభించిన ఆదాయములో కేంద్ర రాష్ట్రాల మధ్య ఏ విధంగా పంపిణీ చేయాలని మనకు సిఫార్సు చేస్తుంది. 280 ఆర్టికల్ ప్రకారం ఆర్థిక సంఘ చైర్మన్ను రాష్ట్రపతి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి చైర్మన్తో పాటు నలుగురు సభ్యులను కూడా నియమిస్తుంటారు. ఆర్థిక సంఘ చైర్మన్ ఏ ఆర్టికల్ ప్రకారం ఏర్పాటు చేస్తారంటే 280. ఎవరు నియమిస్తారంటే రాష్ట్రపతి. 15వ ఆర్థిక సంఘానికి చైర్మన్ ఎవరంటే ఎన్కే సింగ్. సభ్యులు ఎవరని అడుగుతాడు. పూర్తికాల సభ్యులు ఎంతమంది ఉంటారు, తాత్కాలిక సభ్యులు ఎంతమంది ఉంటారు. నియమించేది రాష్ట్రపతే, తొలగించేది కూడా మనకు రాష్ట్రపతి. సో సభ్యులు మనకు నలుగురు సభ్యులు ఉంటారు. 15వ ఆర్థిక సంఘం చైర్మన్గా నంద్ కిషోర్ సింగ్. ఎన్కే సింగ్ను ఎప్పుడు నియమించారంటే 2017 నవంబర్ 27 తారీఖున నియమించారు. 15వ ఆర్థిక సంఘములో సభ్యులు నలుగురు సభ్యులు. ఒక వ్యక్తి అనూప్ సింగ్, రెండో వ్యక్తి అశోక్ లాహరి, గతంలో బంధన్ బ్యాంకుకు మనకు చైర్మన్గా పనిచేసిన వ్యక్తి. రమేష్ చంద్ నీతి ఆయోగ్లో పూర్తికాల సభ్యుడు, అగ్రికల్చర్ ఎక్స్పర్ట్. ఇతను ఫినాన్స్ కమిషన్లో ఇతను ఒక తాత్కాలిక సభ్యులు. ఈ ముగ్గురేమో పూర్తికాల సభ్యులు అనూప్ సింగ్, అశోక్ లాహరి, అజయ్ నారాయణ జా, రమేష్ చంద్ ఇతరమంతా తాత్కాలిక సభ్యులు. అంటే ముగ్గురు పూర్తికాల సభ్యులు, ఒకరు తాత్కాలిక సభ్యులు. నీతి ఆయోగ్లో పూర్తికాల సభ్యుడి కింద మనం కొనసాగుతున్నాడు రమేష్ చంద్. కార్యదర్శి సెక్రటరీ ఎవరంటే అరవిందు మెహతా మనకు కార్యదర్శి. చైర్మన్ ఏమో ఎన్కే సింగ్, పూర్తికాల సభ్యులు ముగ్గురు, తాత్కాలిక సభ్యులు రమేష్ చంద్, కార్యదర్శి అరవిందు మెహతా.
నెక్స్ట్ ఆర్థిక సంఘం యొక్క రిపోర్ట్స్. ఆర్థిక సంఘం 15వ ఆర్థిక సంఘము ఫస్ట్ టైం ఏ ఆర్థిక సంఘం కూడా 2 నివేదికలు ఇవ్వాలి. 15వ ఆర్థిక సంఘం 2 నివేదికలు ఇచ్చింది. ఒకటి మధ్యంతర నివేదిక, ఒకటి తుది నివేదిక. నివేదిక చూస్తే మొదటి నివేదిక లేదా మధ్యంతర నివేదిక 2019 డిసెంబర్ 5న మధ్యంతర నివేదికను మనకు సమర్పించారు. ఈ నివేదిక ఏ సంవత్సరానికి కేటాయింపులకు సంబంధించిందంటే 2020-21కి సంబంధించింది. అంటే 2019లో ఇచ్చిన రిపోర్టు 2020-21కి సంబంధించిన కేటాయింపులు ఏ విధంగా ఉండాలి అంటే ఒక సంవత్సరానికి సంబంధించిన కేటాయింపులు. అంతిమ రిపోర్టు తుది నివేదిక అంటాం. తుది నివేదికను 2020 నవంబర్లో ప్రవేశపెట్టారు. తుది నివేదికను 2020 నవంబర్లో మనకు తుది నివేదికను రాష్ట్రపతికి ఇస్తే 2021 ఫిబ్రవరిలో దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. 2021 ఏప్రిల్ 1 నుంచి ఈ నివేదిక అమల్లోకి వచ్చింది. అంటే తుది నివేదికను 2020 నవంబర్లో సమర్పిస్తే 2021 ఫిబ్రవరిలో దీన్ని పార్లమెంట్లో ప్రవేశపెడితే ఏప్రిల్ 1 నుంచి ఇది మనకు అమల్లోకి వచ్చింది. ఇది ఎన్ని సంవత్సరాలకు సంబంధించిందంటే 2021 నుంచి 26 వరకు 5 సంవత్సరాలకు సంబంధించింది. 15వ ఆర్థిక సంఘం యొక్క రికమెండేషన్ సిఫార్సులు అనేటి 5 సంవత్సరాలు మాత్రం అమల్లో ఉంటాయి, 2021 నుంచి 26. కాకపోతే కేటాయింపులు ఇక్కడ 6 సంవత్సరాలు ఇచ్చారు. కేటాయింపు మొదటి నివేదిక 2021 సంబంధించింది, తుది నివేదిక 21-26కు సంబంధించింది. చూడండి ఇక్కడ 15వ ఆర్థిక సంఘము 21-26 వరకు ఇది అమల్లో ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు అన్నప్పుడు మనకు 5 సంవత్సరాలు. ఇక 15వ ఆర్థికంగా సిఫార్సులు 5 సంవత్సరాలు, కేటాయింపులు చూసినట్టయితే మనకు 6 సంవత్సరాలు. 14వ ఆర్థిక సంఘం సూచించిన రాష్ట్రాల వాటాను 46% నుండి ఎంతకు తగ్గించారంటే 1% తగ్గించి 41% సూచించారు. 14వ ఆర్థిక సంఘం చైర్మన్ why Venugopal Reddy పన్ను రాబడిలో రాష్ట్రాల వాటా 42% నిర్ణయించాడు. గతంలో విజయ్ కేల్కర్ కమిటీ, విజయ్ కేల్కర్ 13వ ఆర్థిక సంఘ చైర్మన్గా 32% ఉండే, 32%ను 42 పెంచారు, 42ను 1% తగ్గించారు. ఎవరంటే మనకు 15వ ఆర్థిక సంఘం. ఈ 14 ఆర్థిక సూచించిన రాష్ట్రాల వాటాను 42% నుంచి ఎంత తగ్గించారంటే 41కు తగ్గించారు. నెక్స్ట్ ఆర్థిక సంఘం పాత్ర చూసినట్టయితే 11వ ఆర్థిక సంఘం రాష్ట్రాల యొక్క వాటా 29.5%, 15వ ఆర్థిక సంఘం మాత్రం 41%, 14వ ఆర్థిక సంఘం మాత్రం 42. ఈ రెండు చూసుకుంటే సరిపోతుంది. 14వ ఆర్థిక సంఘం ప్రకారము కేంద్ర రాష్ట్రాల మధ్య వాటా ఎంత అన్నప్పుడు 38, 42 అని గుర్తుంచుకోవాలి. మనకు 12వ ఆర్థిక సంఘం 14వ ఆర్థిక సంఘం ప్రకారము రాష్ట్రాల యొక్క వాటా 42 అయితే కేంద్రం యొక్క వాటా ఎంత అంటే 58.
అదేవిధంగా 15వ ఆర్థిక సంఘం ప్రకారము కేంద్ర రాష్ట్రాల మధ్య వాటా ఎంత అంటే మనకు 59-41. కేంద్రం 59%, రాష్ట్రము 41%. ఈ రెండు గుర్తుంచుకోండి, 14th finance commission, 15th finance commission. Next, ఆర్థిక సంఘం యొక్క ఫంక్షన్స్ ఏ విధంగా ఉంటాయి? ఆర్థిక సంఘం యొక్క విధులు పన్ను రాబడులలో కేంద్ర రాష్ట్రాల మధ్య వాటాను నిర్ణయిస్తుంది. ఇలా నిర్ణయించటాన్ని ఏమని పిలుస్తామంటే వర్టికల్ రెవల్యూషన్ అంటాం. వర్టికల్ డెవల్యూషన్ అంటే రాష్ట్రాల మధ్య వాటాను, కేంద్ర రాష్ట్రాల మధ్య వాటాను నిర్ణయించటాన్ని వర్టికల్ డెవల్యూషన్ అంటాం. వర్టికల్ డెవల్యూషన్ ఎంత అంటే 59-41 అని గుర్తుంచుకోవాలి. కేంద్రం 59, 41% వాటాను రాష్ట్రాలకు ఇవ్వాలి. కేంద్రపాలిత ప్రాంతాలను కేంద్రమే చూసుకుంటుంది. 28 రాష్ట్రాలకు 41% వాటాను పంచాలి. అదేవిధంగా రాష్ట్రాల మధ్య వాటాను ఒక్కొక్క రాష్ట్రానికి ఎంత వాటా ఇవ్వాలని సూచించేదాన్ని హారిజెంటల్ డెవల్యూషన్ అంటాం. కేంద్ర రాష్ట్రాల మధ్య వాటా అన్నప్పుడు 59-41 అనేది వర్టికల్ డెవల్యూషన్. ఒక్కొక్క రాష్ట్రానికి ఎంత వాటా ఇవ్వాలనేది సూచించేది, రాష్ట్రాల మధ్య వాటాను సూచించేదాన్ని హారిజెంటల్ డెవల్యూషన్ అంటాం. అంటే ఇక్కడ వర్టికల్ డెవల్యూషన్ అంటే ఏంటి, హారిజెంటల్ డెవల్యూషన్ అంటే ఏంటి? వర్టికల్ డెవల్యూషన్ అంటే 59-41, హారిజెంటల్ డెవల్యూషన్ అంటే ఒక్కొక్క స్టేట్కి ఎంత ఇవ్వాలి అని సూచించేదాన్ని హారిజెంటల్ డెవల్యూషన్ అంటాం. అదేవిధంగా రాష్ట్రాలకు గ్రాంటులను ఇవ్వాలని మనకు తగిన సిఫార్సులు చేస్తుంది. దాన్ని గ్రాంట్ ఇన్ ఎయిడ్ అని పిలుస్తాం. గ్రాంటులు అన్నప్పుడు ఒక ప్రభుత్వము మరొక ప్రభుత్వానికి ఉచితముగా తిరిగి చెల్లించనటువంటి వాటిని ఏమంటాం? గ్రాంట్లు అంటాం. అప్పులు ఇస్తే తిరిగి చెల్లించాలి. గ్రాంటులు అనేటి అనేక రకమైన గ్రాంటులు అనేటివి ఉంటాయి మనకు. ఎడ్యుకేషన్ సంబంధించిన గ్రాంట్లు ఉంటాయి, గ్రామీణ అభివృద్ధికి సంబంధించిన గ్రాంట్లు ఉంటాయి, ప్రకృతి విపత్తులకు సంబంధించిన గ్రాంట్లు అనేటివి ఉంటాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన మనకు గ్రాంట్లు అనేటివి ఉంటాయి. గ్రాంటులను కూడా ఇవ్వాలని మనకు ప్రతిపాదన మనకు సూచించారు. రాష్ట్రపతి సూచించిన ఇతర అంశాలపైన కూడా సిఫార్సులను అందిస్తుంది. అందుకే దీని ఫంక్షన్ ఏంటి? మనకు మూడు రకాల ఫంక్షన్స్ గుర్తుంచుకోవాలి. వర్టికల్ డెవల్యూషన్ అంటే ఏంటి, ఆరిజిన్ డెవల్యూషన్ అంటే ఏంటి, గ్రాంటులను సిఫార్సు అనేది చేస్తుంది. 15వ ఆర్థిక సంఘము విభిన్న కొలమానాలు సూచించింది. రాష్ట్రాలకు వాటా ఎంత అంటే మనకు 41%. ఈ 41%ను 100%గా భావించుకుంటే ఒక్కొక్క రాష్ట్రానికి ఎంత వాటా ఇవ్వాలనేది 6 అంశాలను ప్రతిపాదికగా తీసుకున్నారు. ఒకటి, జనాభాను ప్రతిపాదికగా తీసుకున్నారు. జనాభా అంటే 2011 జనాభాను తీసుకున్నారు.
గతంలో మనకు 1971 పాపులేషన్ తీసుకున్నారు. 15వ ఆర్థిక సంఘములో కొత్తగా తీసుకునేదంటే 1971 స్థానంలో 2011 జనాభాను ప్రామాణిక తీసుకున్నారు. జనాభాకు ఎంత వెయిటేజ్ ఇచ్చారంటే 15% ఇచ్చారు. అంటే జనాభా ఎక్కువగా ఉన్న రాష్ట్రాలలో విద్యా సౌకర్యాలు, వైద్య సౌకర్యాలు, త్రాగునీరు సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి జనాభా ఎక్కువగా ఉంటే Finance Commission నుంచి నిధులు ఎక్కువ వస్తూ ఉంటాయి. అంటే దీన్ని 100%గా భావించుకుంటే 15% 28 రాష్ట్రాలకు పంచితే ఎవరికి ఎక్కువ రావచ్చు అంటే ఉత్తరప్రదేశ్కి ఎక్కువ రావచ్చు. అంటే 15% తీసుకెళ్ళి 100లో 15 రూపాయలు తీసుకెళ్ళి ఉత్తరప్రదేశ్కి ఇవ్వరు. అన్ని రాష్ట్రాలకు పంచబడితే ఎక్కువ వెయిటేజ్ దేనికి రావచ్చు అంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి రావడానికి ఆస్కారం ఉంటుంది. అంటే జనాభా ఎక్కువ ఉంటే నిధులు ఎక్కువ ఇస్తారు. జనాభా ఒకవేళ నియంత్రించకపోతే, కుటుంబ నియంత్రణ పాటించకపోతే నిధులు తగ్గే అవకాశం ఉంది. దాన్ని డెమోగ్రఫిక్ పర్ఫార్మెన్స్ అంటాం. రెండోది భౌగోళిక విస్తీర్ణం. విస్తీర్ణం ఎక్కువ ఉంటే Finance Commission నుంచి కూడా నిధులు రావచ్చు. విస్తీర్ణం ప్రకారం ఎంత ఇచ్చారంటే 15%. ఇప్పుడు 15% అయిపోయినాయి 100లో. మిగతా 85%లో 15% దేనికి ఇచ్చారంటే భౌగోళిక విస్తీర్ణం. విస్తీర్ణంగా చూసినట్టయితే విస్తీర్ణం ఎక్కువగా ఉంటే Finance Commission నుంచి నిధులు ఎక్కువ వస్తాయి. విస్తీర్ణం ప్రకారం చూసినట్టయితే రాజస్థాన్కి ఎక్కువ వెళ్ళొచ్చు. అంటే అన్ని రాష్ట్రాలకు పంచితే అన్ని రాష్ట్రాలతో పోలిస్తే రాజస్థాన్కి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. అడవులు మరియు ఎకాలజీ, అడవులు మరియు పర్యావరణానికి ఎంత వెయిటేజ్ ఇచ్చారంటే 10% ఇచ్చారు. అడవులు ఎక్కువగా ఉంటే Finance Commission ద్వారా నిధులు ఎక్కువ వస్తాయి. పర్యావరణాన్ని పరిరక్షణ చర్యలు తీసుకుంటే నిధులు ఎక్కువ అవకాశాలు ఉంటాయి మనకు. అడవులకు ఎంత వెయిటేజ్ ఇచ్చారంటే 10% వెయిటేజ్ ఇచ్చారు. డెమోగ్రఫిక్ పర్ఫార్మెన్స్ అంటే జనాభా నియంత్రణ. కుటుంబ నియంత్రణ పథకాలు పాటించకపోతే సంతాన ఉత్పత్తి రేటు TFR అంటాం, total fertility rate. Total fertility రేటును 14 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి 49 సంవత్సరాల మధ్య వయసు లెక్కిస్తుంటా అంటాం. టోటల్ ఫెర్టిలిటీ రేట్ అనేది 15 నుంచి 49 సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు లెక్కిస్తారు. 15 నుంచి 49 సంవత్సరాల మధ్య వయసు ఉన్న ఒక వివాహిత మహిళ తన జీవిత కాలములో ఎంతమందికి జన్మనిస్తుందో తెలియచేసే దాన్ని ఏమంటామంటే టోటల్ ఫెర్టిలిటీ రేట్ అంటాం. భారతదేశంలో సగటున ఒక మహిళ ఇద్దరు పిల్లలకు జన్మనిస్తుంది. TFR పెరుగుతున్న కొద్దీ నిధులు తగ్గుతాయి. TFR తగ్గుతున్న కొద్దీ నిధులు అనేటివి ఏమవుతాయంటే తగ్గుతాయి. దీన్ని సంతాన ఉత్పత్తి రేటు అంటాం. టోటల్ ఫెర్టిలిటీ అంటే కుటుంబ నియంత్రణ పాటించకపోతే Finance Commission నుంచి నిధులు తగ్గే అవకాశం ఉంది. దానికి ఎంత వెయిటేజ్ ఇచ్చారంటే 12.5% వెయిటేజ్ ఇచ్చారు మనం. ఇంకోటి ఇన్కమ్ డిస్టెన్స్, ఆదాయ అంతరాలు.
అధిక తలసరి ఆదాయం రాష్ట్రాలు తక్కువ తలసరి ఆదాయ రాష్ట్రాల మధ్య పోల్చుకుంటే గ్యాప్ చూస్తారు. కొన్ని రాష్ట్రాలకు అధిక పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉంటుంది, కొన్ని రాష్ట్రాలకు తక్కువ తలసరి ఆదాయం ఉంటుంది. ఇన్కమ్ డిస్టెన్స్ను ప్రాముఖ్యత తీసుకుంటారు. ఇక్కడ మనకు తలసరి ఆదాయం తక్కువ ఉంటే నిధులు ఎక్కువ వస్తూ ఉంటాయి. తలసరి ఆదాయం మనకు జనాభా తక్కువ ఉన్న రాష్ట్రాలలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది. జనాభా ఎక్కువ ఉన్న రాష్ట్రాలలో తలసరి ఆదాయం అనేది తక్కువ ఉంటుంది. తలసరి ఆదాయం ఏ విధంగా వస్తుందంటే జాతీయ ఆదాయాన్ని పర్ క్యాపిటల్ ఇన్కమ్, జాతీయ ఆదాయాన్ని దేశ జనాభా సంఖ్య భాగిస్తే సగటున ఒక వ్యక్తి యొక్క పర్ క్యాపిటల్ ఇన్కమ్ తెలుస్తుంది. అంటే మన జాతీయ ఆదాయాన్ని దేశంలో వ్యక్తుల మధ్య పంచితే ఉన్నోనికి లేనోనికి ఎంత ఆదాయం వస్తుందో తెలుస్తుంది. ప్రస్తుతం భారతదేశం యొక్క పర్ క్యాపిటల్ ఇన్కమ్ 1,50,000 రూపాయలని ఆర్బీఐ ఇటీవల ఒక రిపోర్ట్ అందించింది మనకి నివేదిక ప్రకారం. ఈ జాతీయ ఆదాయాన్ని దేశ జనాభా మధ్య పంచితే సగటున వ్యక్తి యొక్క పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తుంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ అందరిది ఒకే రకంగా చూపిస్తుంది. వ్యష్టి ఆదాయం ఉంటుంది మనకు, పర్సనల్ ఇన్కమ్. ఒక సంవత్సర కాలంలో ఒక దేశంలో వ్యక్తులకు వివిధ మార్గాల ద్వారా వచ్చిన ఆదాయాన్ని పర్సనల్ ఇన్కమ్ అంటాం. పర్సనల్ ఇన్కమ్ అనేది వ్యక్తిని బట్టి మారుతుంటా ఉంటుంది. తలసరి ఆదాయం అనేది అందరికీ ఒకే రకంగా చూపిస్తుంది. అందుకే ఇక్కడ ఎక్కువ తలసరి ఆదాయ రాష్ట్రాలు తక్కువ తలసరి ఆదాయం మధ్య రాష్ట్రాల మధ్య అంతరాన్ని చూస్తుంటా అంటాం. అంతరం అంటే తలసరి ఆదాయం తక్కువ ఉంటే నిధులు అనేవి ఎక్కువ వస్తాయి. ఎంత ఇచ్చారంటే 45%. 15వ ఆర్థిక సంఘములో అత్యధిక వేటేజ్ ఏ అంశానికి ఇచ్చారంటే ఇన్కమ్ డిస్టెన్స్కి ఇచ్చారు. ఎంత వేటేజ్ అంటే 45%. పన్ను సామర్థ్యం, కొన్ని రాష్ట్రాలకు పన్ను వసూలు చేసే సామర్థ్యం తక్కువ ఉంటుంది. అవినీతి, లంచగొండితనము మొదలైన ఎక్కువ ఉండడం వలన దేశంలో బ్లాక్ మనీ పెరుగుతుంది. పన్ను పరిధిలోకి వచ్చినప్పటికీ పన్ను దొంగ లెక్కలు చూపించి పన్ను ఎగవేత ద్వారా సంపాదించబడే డబ్బును ఏమంటామంటే బ్లాక్ మనీ అంటాం. ఒక దేశంలో బ్లాక్ మనీ పెరిగితే ప్రభుత్వానికి వచ్చే ఇబ్బంది ఏంటి అంటాడు. ప్రభుత్వం యొక్క ఖజానా తగ్గుతుంది, ప్రభుత్వానికి వచ్చే రాబడి ఏమవుతుందే తగ్గుతుంది. ఏ రాష్ట్రంలో అయితే పన్నులు సక్రమంగా వసూలు చేస్తారో, బ్లాక్ మనీ తక్కువగా ఉంటుందో, లంచగొండితనం లేకున్న రాష్ట్రాలకు వేటేజ్ ఎక్కువ ఇవ్వచ్చు. అంటే బ్లాక్ మనీ తక్కువ ఉంటే నిధులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ తక్కువ ఉంటే నిధులు ఎక్కువ రావచ్చు. జనాభా నియంత్రిస్తే నిధులు ఎక్కువ రావచ్చు. అడవులు ఎక్కువగా ఉంటే నిధులు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. విస్తీర్ణం ఎక్కువ ఉంటే నిధులు ఎక్కువ రావచ్చు. జనాభా ఎక్కువ ఉంటే నిధులు ఎక్కువ రావచ్చు. ఈ 6 అంశాలను ప్రతిపాదికగా తీసుకొని 15వ Finance commission రికమెండేషన్ ప్రకారము అత్యధిక వాటా పొందుతున్న రాష్ట్రాలు ఏంటంటాడు. 15వ ఆర్థిక సంఘం ప్రకారము అత్యధిక వేటేజ్ పొందుతున్న రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్ 17.939% అత్యధిక వాటా, సుమారు 18%.
రెండో ప్లేస్లో మనకు బీహార్ 10%, మూడో ప్లేస్లో మధ్యప్రదేశ్ 7%, నాలుగో ప్లేస్లో పశ్చిమ బంగాల్ లేదా పశ్చిమ బెంగాల్ 7%, మహారాష్ట్ర సుమారు 6%. మన ఏపీ చూసినట్టయితే 9వ ప్లేస్లో ఉంది. ఎంత ఇస్తున్నారు? 4.047%. ఎందుకంటే ఇది రాష్ట్రాల యొక్క హక్కు. ఇది పన్నులు విధించే అధికారము, వసూలు చేసుకున్న అధికారము రాష్ట్రాలకు తక్కువగా ఉంటుంది. కావున అన్ని పన్నులు దాదాపు కేంద్రం విధిస్తుంది. పన్నులు వసూలు చేసే సామర్థ్యం రాష్ట్రాలకు చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి రాష్ట్రాల యొక్క హక్కు Finance commission ద్వారా నిధులు రావాలి. ఏపీకి ఎంత వాటా ఇస్తున్నారంటే 4.047% ఇస్తున్నారు. ఎప్పటి 2021 నుంచి 26 వరకు 15వ ఆర్థిక సంఘం రికమెండేషన్ అన్నిటి మనకు అమల్లో ఉంటాయి. 41%ను రాష్ట్రాలకు పంపిణీ చేయాలి. అదేవిధంగా తెలంగాణ మనకు 15వ ప్లేస్లో ఉంది, 2.102. అత్యల్ప వాటా, అతి తక్కువ వాటా గోవా. గోవా 28 ప్లేస్ అంటే 0.386. 27వ ప్లేస్లో మనకు సిక్కిం 0.38 ఉంది. అత్యధిక వాటా పొందుతున్న రాష్ట్రాలను వరుస క్రమంలో అమర్చండి అంటాడు. అతి తక్కువ వాటా పొందుతున్న రాష్ట్రాలను వరుస క్రమంలో మనకు అమర్చండి అంటాడు. అతి తక్కువ అన్నప్పుడు సిక్కిం, గోవా మొదలైన తక్కువ వాటా వస్తే అత్యధిక వాటా చూసినట్టయితే మనకు ఇవి. ఈ 15వ ఆర్థిక సంఘం తీసుకున్న కొలమానాలు ఆధారంగా తీసుకుంటే దేశం మొత్తం మీద పన్నుల వాటాలలో 8 రాష్ట్రాలకు వేటేజ్ తగ్గిపోయింది. గతంలో 1971 జనాభాను ప్రామాణిక తీసుకున్నారు. 2011 జనాభా లెక్కల ప్రకారం చూస్తే కొన్ని రాష్ట్రాలు చూస్తుంటే జనాభాను నియంత్రించారు. ఈ జనాభాకు అక్కడ 15% వేటేజ్ ఉంది. 8 రాష్ట్రాలకు వేటేజ్ తగ్గిపోగా 20 రాష్ట్రాలకు వేటేజ్ పెరిగింది. కేంద్ర పన్నులలో వాటా పంపిణీ 2011 జనాభా లెక్కలను ప్రతిపాదిగా తీసుకున్నారు. కావున దక్షిణాది రాష్ట్రాలు నష్టపోయాయి. వేటేజ్ తగ్గిపోయిన 8 రాష్ట్రాలలో 4 దక్షిణాది రాష్ట్రాలు కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాగా మిగిలిన 4 రాష్ట్రాలలో 3 ఉత్తరాది రాష్ట్రాలు ఒడిశా, ఉత్తరప్రదేశ్, హర్యానా కాగా ఒకటి ఏంటంటే ఈశాన్య రాష్ట్రమైన మనకు అస్సాం. ఇది మనకు అంత ఇంపార్టెంట్ కాదు ఒకసారి, ఎందుకంటే వేటేజ్ అనేది జనాభాను గతంలో 1971, ప్రస్తుతం చూసినట్టయితే 2011 ప్రకారం తీసుకుంటే కొన్ని రాష్ట్రాలకు వేటేజ్ పెరిగింది, కొన్ని రాష్ట్రాలకు వేటేజ్ మనకు తగ్గింది. 15th Finance commission నుంచి క్వశ్చన్స్ ఏ విధంగా అడగవచ్చు అంటే 15వ ఆర్థిక సంఘ చైర్మన్ను ఎప్పుడు నియమించారు, ఎవరు నియమించారు అడగవచ్చు. 15వ ఆర్థిక సంఘం ప్రకారము ఇన్కమ్ డిస్టెన్స్కి ఎంత వెయిటేజ్ ఇచ్చారు, అతి తక్కువ వెయిటేజ్ పొందిన అంశం ఏంటి అంటాడు. అతి తక్కువ వెయిటేజ్ అన్నప్పుడు మనకు పన్ను సామర్థ్యం, జనాభాకి ఎంత వెయిటేజ్ ఇచ్చారు, డెమోగ్రఫీ పర్ఫార్మెన్స్కి ఎంత వెయిటేజ్ ఇచ్చారు అంటాడు. ఆర్థిక సంఘం యొక్క ప్రధాన విధి ఏంటి అంటాడు. పన్ను రాబడులలో కేంద్ర రాష్ట్రాల మధ్య వాటాను నిర్ణయిస్తుంది. ఈ వాటాను ఏమని పిలుస్తారు అంటాడు. వర్టికల్ డివల్యూషన్ అంటాం. వర్టికల్ డివల్యూషన్ ఎంత అంటాడు, 59-41 గుర్తుంచుకోవాలి. రాష్ట్రాల మధ్య వాటాను కూడా నిర్ణయిస్తుంది, దీన్ని ఏమంటారు అంటాడు, హారిజంటల్ డిస్ట్రిబ్యూషన్ అంటాం. అంటే ఒక్కొక్క స్టేట్కు ఎంత వాటా ఇవ్వాలనేది 6 అంశాలను ప్రామాణికంగా తీసుకున్నారు. ఆ 6 అంశాలను మనం చెక్ చేసుకోవాలి. అత్యధిక వాటా పొందిన రాష్ట్రం ఏంటి, అతి తక్కువ వాటా ఏంటి, ఏపీకి వాటా ఏంటి. ఇది central finance commission. State finance commission అంటే 243I article ప్రకారం రాష్ట్ర ఆర్థిక సంఘ చైర్మన్ను రాష్ట్రపతి కాకుండా గవర్నర్ నామినేట్ చేస్తాడు. State finance commission 243I article ప్రకారం రాష్ట్ర ఆర్థిక సంఘ చైర్మన్ను గవర్నర్ నామినేట్ చేస్తుంటాడు. ఇదేంటి మనకు సెంట్రల్ Finance commission కేంద్ర ఆర్థిక సంఘ చైర్మన్ అనే 280 ఆర్టికల్ రాష్ట్రపతి అని గుర్తురాలే. ఇటీవల జరిగిన ఎగ్జామ్లో 15వ ఆర్థిక సంఘ చైర్మన్ అని అడిగింది. ఎన్కే సింగ్ డైరెక్ట్ క్వశ్చన్. ఎప్పుడు నియమించారు అడగవచ్చు, ఎవరు నియమిస్తారు అడగవచ్చు. Finance commission రాజ్యాంగబద్ధమైన సంస్థనా, చట్టబద్ధమైన సంస్థనా, శాసనపరమైన సంస్థనా, రాజ్యాంగేతర సంస్థనా, సలహా సంస్థనా అడగవచ్చు. ఇది మనకు ఇండియన్ ట్యాక్సెస్లో మనకు కొత్తగా మనకు 14 ఆర్థిక సంఘం కాకుండా 15వ ఆర్థిక సంఘం పైన మనకు ఫోకస్ చేయాలి. ఈ ఆర్థిక సంఘానికి సంబంధించిన చైర్మన్ల పేర్లు కూడా అడిగే ఛాన్స్ ఉంది. ఈ క్రింది వాటిలో ఆర్థిక సంఘానికి చైర్మన్గా పనిచేయని వారు అడగవచ్చు. ఆర్థిక సంఘ చైర్మన్లను జతపరచండి అనొచ్చు. ఆర్థిక సంఘం ఏర్పాటు అనొచ్చు. 1951 నవంబర్ 22. ఆర్థిక సంఘం ఏర్పాటు 1952 నవంబర్ 22న Finance commission ఏర్పాటు చేశారు. మొదటి ఆర్థిక సంఘానికి చైర్మన్గా కేసీ నియోగి. ఈ సంవత్సరాలు ఏం అవసరం లేదా, మొదటిది కాబట్టి 1952-57 గుర్తుంచుకుంటే చాలు. తర్వాత పేర్లు గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. రెండవ ఆర్థిక సంఘానికి చైర్మన్ సంతానం, మూడవ ఆర్థిక సంఘానికి చైర్మన్ ఏకే చాందా, నాలుగవ ఆర్థిక సంఘానికి చైర్మన్ రాజా మన్నార్, ఐదవ ఆర్థిక సంఘానికి చైర్మన్ మహావీర్ త్యాగి, ఆరవ ఆర్థిక సంఘానికి చైర్మన్ కాసు బ్రహ్మానందరెడ్డి, ఏడవ ఆర్థిక సంఘానికి చైర్మన్ షెల్లట్ షెలావత్ అని కూడా అనిపిస్తారు.
8 YB Chavan, 9 NKP Salve, 10 KC Pant, 11 AM Khusro, 12 Rangarajan, 13 Vijay Kelkar, 14 YV Reddy, 15 NK Singh. NK Singh recommendation గుర్తుంచుకోండి. ఎన్కే సింగ్ రికమెండేషన్ 21 నుంచి 26 వరకు అమల్లో ఉంటాయి. ఇతని రికమెండేషన్ 59, 41 అని గుర్తుంచుకోండి. అదేవిధంగా వైవి రెడ్డి రికమెండేషన్ 2015, 2020 రాష్ట్రాల వాటా ఎంత అన్నప్పుడు 42. అదేవిధంగా విజయ్ కేల్కర్ ఇక్కడనేమో రాష్ట్రాల వాటా 42, విజయ్ కేల్కర్ అన్నప్పుడు 32%, ఎన్కే సింగ్ అన్నప్పుడు మనకు 41 గుర్తుంచుకోవాలి. ఇది మనకు ఇండియన్ ట్యాక్సెస్లో మనకు 15వ ఆర్థిక సంఘం పైన అడిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. దీనితో పాటుగా లాఫర్ రేఖ అని ఉంటుంది మనకు. లాఫర్ రేఖ వేటి మధ్య సంబంధాన్ని సూచిస్తుంది అంటాడు. లాఫర్ అనే ఆర్థికవేత్త పన్ను రేటుకు పన్ను రాబడికి మధ్య సంబంధం ఉంటుందని సూచించాడు. పన్ను రేటుకు పన్ను రాబడికి మధ్య సంబంధాన్ని తెలియచేసే దాన్ని ఏమంటాం? లాఫర్ రేఖ అని పిలుస్తుంటాం. ఫిలిప్స్ వక్రరేఖ ఏ రెండింటి మధ్య సంబంధాన్ని సూచిస్తుంది అంటాడు. ద్రవ్యోల్బణ రేటుకు నిరుద్యోగిత రేటుకు మధ్య సంబంధాన్ని సూచించే దాన్ని ఏమంటాం? ఫిలిప్స్ కర్వ్ అంటాం. లారెంజ్ రేఖ ఏ రెండింటి మధ్య సంబంధాన్ని తెలియచేస్తుంది అంటాడు. జనాభాకు ఆదాయానికి మధ్య సంబంధాన్ని తెలియచేసేదాన్ని మనం లారెంజ్ రేఖ అని పిలుస్తుంటాం. ఇది మనకు లాఫర్ రేఖ పన్ను రేటుకు పన్ను రాబడికి మధ్య సంబంధం చెప్తుంటాడు. లాఫర్ అనే ఆర్థికవేత్త పన్ను రేటు పెంచుతూ పోతే, పన్ను రేటు స్వల్పంగా పెంచితే ప్రభుత్వానికి వచ్చే పన్ను రాబడి అనేది పెరుగుతుంది అంటాడు. పన్ను రేటు విపరీతంగా పెంచుతూ పోతే పన్ను పరిధిలోకి వచ్చే సంఖ్య తగ్గి పన్ను ఎగవేసే వారి సంఖ్య పెరిగి ప్రభుత్వానికి వచ్చే రాబడి ఏమవుతుందంటే తగ్గుతుంది అంటాడు. అంటే పన్ను రేటు స్వల్పంగా పెంచితే పన్ను పరిధిలోకి వచ్చే వారి సంఖ్య పెరిగి పన్ను రాబడి పెరుగుతుంది అంటాడు. పన్ను రేటు విపరీతంగా పెంచుతూ పోతే పన్ను ఎగవేసే వారి సంఖ్య పెరిగి పన్ను పరిధిలోకి వచ్చే వారి సంఖ్య తగ్గి ప్రభుత్వానికి వచ్చే పన్ను రాబడి తగ్గుతుందని చెప్తుంటాంట. దీని ప్రకారం చూసినట్టయితే లాఫర్ కర్వ్ అనేది మనకు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. లాఫర్ కర్వ్ అనేది పన్ను రేటుకు పన్ను రాబడికి మధ్య సంబంధాన్ని సూచిస్తుంది.
ఇటు పన్ను రేటు, ట్యాక్స్ రేటు, ఇటు పన్ను యొక్క రాబడి, పన్ను యొక్క రాబడి. పన్ను రేటు 8%, 10%, 20% తీసుకోండి. ప్రభుత్వానికి వచ్చే రాబడి 50 కోట్లు అనుకోండి, 100 కోట్లు, 150 కోట్లు అనుకోండి. ట్యాక్స్ రేటు 8% ఉన్నప్పుడు ప్రభుత్వానికి వచ్చే రాబడి 50 కోట్లు ఉండొచ్చు. ట్యాక్స్ రేటు 8 నుండి 10% పెంచితే, పన్ను రేటు స్వల్పంగా పెంచితే ప్రభుత్వానికి వచ్చే రాబడి 50 నుంచి ఎంతకు పెరిగిందంటే 150 కోట్లు పెరిగింది. పన్ను రేటు 8 నుంచి 10% పెంచితే పన్ను రాబడి 50 నుంచి 150కి పెరిగింది. అంటే మనకు ట్యాక్స్ రేటు పెంచుతున్నా కొద్దీ ప్రభుత్వానికి వచ్చే రాబడి పెరుగుతుంది. పన్ను రేటుకు పన్ను రాబడికి అనులోమ సంబంధం ఉంటుంది. అనులోమ సంబంధం ఉండడం వలన రేఖ యొక్క వాలు క్రింది నుంచి పైకి పోయే అవకాశం ఉంటుంది. పన్ను రేటు 20% పెంచితే ప్రభుత్వానికి వచ్చే రాబడి 150 నుంచి ఎంతకు తగ్గే అవకాశం ఉందంటే 150 నుంచి 100కు తగ్గే అవకాశం ఉంది. పన్ను రేటు పెంచితే ప్రభుత్వానికి వచ్చే రాబడి ఏమవుతుంది? తగ్గుతుంది. పన్ను రేటు స్వల్పంగా పెంచితే ప్రభుత్వానికి వచ్చే రాబడి, ప్రభుత్వానికి పన్ను రేటు స్వల్పంగా పెంచితే ప్రభుత్వానికి వచ్చే రాబడి 50 నుంచి ఎంత పెరిగింది? 150 పెరిగింది. పన్ను రేటుకు పన్ను రాబడికి అనులోమ సంబంధం ఉండడం వలన రేఖ యొక్క వాలు ఎడమ నుండి కుడికి పైకి వాలి ఉంది. పన్ను రేటు పెరుగుతున్నా కొద్దీ ప్రభుత్వానికి వచ్చే రాబడి కూడా ఏమైందంటే మనకు పెరిగింది. రేఖ యొక్క వాలు ఎడమ నుండి కుడికి పైకి వాలింది. పన్ను రేటు విపరీతంగా పెంచితే 10 to 20% పెరిగితే ప్రభుత్వానికి వచ్చే రాబడి 50 నుంచి 150 నుంచి ఎంతకు తగ్గింది? 150 నుంచి 100కు తగ్గింది. 150 నుంచి మనకు 100కు తగ్గింది. లాఫర్ రేఖ అనేది ఏ వాలుగా ఉంటుందంటే ముందేమో ఎడమ నుండి కుడికి పైకి అనులోమ సంబంధం ఉంటే తర్వాత ఎడమ నుండి కుడికి క్రిందికి వాలి ఉంది. పన్ను రేటు విపరీతంగా పెంచుతున్నా కొద్దీ ప్రభుత్వానికి వచ్చే రాబడి ఏమైందంటే తగ్గింది.
ప్రారంభములో అనులోమ సంబంధం, తర్వాత మనకు విలోమ సంబంధం. అందుకే లాఫర్ రేఖ అనేది తిరగల వేసిన యు ఆకారంలో ఉంటుంది. తిరగల వేసిన యు ఆకారం ఎందుకు ఉంటుందంటే ముందు రాబడి పెరిగింది, తర్వాత తగ్గింది. ప్రారంభంలో పన్ను రేటుకు పన్ను రాబడికి అనులోమ సంబంధం ఉంటే తర్వాత పన్ను రేటుకు పన్ను రాబడికి విలోమ సంబంధంగా మారింది. కాబట్టి ముందు పెరిగి తర్వాత తగ్గితే తిరగల వేసిన యూ షేప్లో వస్తా అంటే, ముందు తగ్గి తర్వాత పెరిగితే యు ఆకారంలో వస్తుంది. లాఫర్ రేఖ అనేది ఏ రెండిటి మధ్య సంబంధాన్ని సూచిస్తుందన్నప్పుడు పన్ను రేటుకు పన్ను రాబడికి మధ్య సంబంధాన్ని తెలియచేసేదాన్ని లాఫర్. లాఫర్ అనే ఆర్థికవేత్త ప్రకారం పన్ను రేటు స్వల్పంగా పెంచితే ప్రభుత్వం యొక్క రాబడి పెరగొచ్చు, పన్ను రేటు విపరీతంగా పెంచితే పన్ను ఎగవేసే వారి సంఖ్య పెరిగి పన్ను పరిధిలోకి వచ్చే వారి సంఖ్య తగ్గి ప్రభుత్వానికి వచ్చే రాబడి తగ్గే అవకాశాలు ఉంటాయని చెప్తాడు మనకు లాఫర్. అందుకే ఈ కింది వాటిలో ఇది దేనికి సంబంధించిందంటే మనకు లాఫర్ రేఖ అని గుర్తుంచుకోండి. ఇది మనకు లాఫర్ కరువు లేదా లాఫర్ రేఖ, ముందు పెరిగి ఆ తర్వాత తగ్గుతుంది.